Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద వాళ్ళ నాన్న పుట్టినరోజు కావడంతో ఇక సాగర్ నర్మద ఇద్దరు కలిసి వాళ్ళ పుట్టింటికి వెళ్తారు. ఇక నర్మద వాళ్ళ నాన్న మాత్రం నర్మదని సాగర్ని చాలా అవమానించి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక అది చూసిన నర్మద సాగర్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఒక చోట కూర్చొని నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన సాగర్, ఏంటి నర్మద, మీ నాన్న నిన్ను అంతలా బాధ పెట్టాడని బాధపడుతున్నావా? చూడు, నీకు నేనున్నా కదా, ఎందుకు అంత బాధ? అయినా తండ్రి అన్నప్పుడు ఒక మాట అంటాడు కదా, నువ్వేమీ బాధపడకు. కానీ పెంచిన కూతురు అలా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఏ తల్లిదండ్రులకైనా బాధే ఉంటుంది కదా, దీనికి నువ్వు అంతలా ఎందుకు బాధపడుతున్నావు? పద నర్మద అని సాగర్ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు సాగర్, నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు రైస్ మిల్లులో ఒక కూలీలా పనిచేస్తున్నావు. నిజంగా మా నాన్న అన్నట్టు నీ భర్త ఏం చేస్తాడమ్మని నా ఫ్రెండ్స్ అడిగితే నేను ఏం చెప్పాలి అని నర్మద బాధపడుతూ ఉంటే అప్పుడు సాగర్, ఏంటి నర్మద అలా మాట్లాడుతున్నావు? నేను ముందే చెప్పాను కదా, అయినా పెళ్ళికి ముందే నేను రైస్ మిల్లులో పని చేస్తున్నానని నీకు తెలుసు కదా, మరి ఇలా మాట్లాడడం ఏంటి అని సాగర్ అనగానే అప్పుడు నర్మద, చూడు సాగర్, నీకు ముందే చెప్పాను, నువ్వు గవర్నమెంట్ జాబ్ సాధిస్తేనే మా నాన్న నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడని, దానికి నువ్వు ఓకే చెప్పావు. కానీ పెళ్ళి అయిన తర్వాత నుండి నువ్వు రైస్ మిల్లుకే పరిమితమైపోయావు. మా నాన్న అన్నట్టు నువ్వు ఏం చేస్తున్నావు సాగర్? అయినా మీ నాన్నని ఎదిరించి నువ్వు ఆ రైస్ మిల్లులో ఉద్యోగం మానేసి వేరే ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా. మీ నాన్న ప్రతి క్షణం అవమానిస్తూ ఉంటే, అంతమంది ముందు అనుమానిస్తుంటే ఎందుకు సాగర్ నువ్వు ఇంకా మిల్లులో పనిచేస్తూ అలా తిట్లు తింటున్నావు అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు సాగర్ నర్మద చెప్పిన మాటల గురించి విని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నర్మద బాధను చూసిన సాగర్, చూడు నర్మద, నీకు మాట ఇస్తున్నాను, నేను రైస్ మిల్లులో ఆ జాబ్ మానేస్తాను, ఇంకా నేను మంచిగా చదువుకొని జాబ్ సాధిస్తాను. నా భర్త పలానా జాబ్ చేస్తున్నాడని నువ్వు గర్వంగా మీ ఫ్రెండ్స్తో నాన్నతో చెప్పుకునేలా నేను చేస్తాను. పద నర్మద, నువ్వేమీ బాధపడకు అని చెప్పి ఇక సాగర్ నర్మదకి మాట ఇస్తాడు. ఇక అది చూసిన నర్మద చాలా సంతోషపడుతూ ఉంటుంది. పద సాగర్ వెళ్ళిపోదాం, నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు అని చెప్పి సాగర్ నర్మదా ఇంటికి వెళ్తారు. ఇక సాగర్ మాత్రం రామరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. నాన్న రాగానే నేను రైస్ మిల్లులో నేను పని చెయ్యనని చెప్తాను అని సాగర్ అనుకుంటూ ఉండాడు. ఇంతలోనే రామరాజు ఇంటికి వస్తాడు. ఇక బుజ్జమ్మ అని పిలవగానే వేదవతి అక్కడికి వెళ్ళి ఏంటండి అని అంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, భోజనం పెట్టు, త్వరగా లెక్కలు చూసుకోవాలి, సాగర్ ఎక్కడున్నాడు రమ్మని చెప్పు అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు వేదవతి వెంటనే రామరాజుకి భోజనం పెట్టి తిన్న తర్వాత ఇక రామరాజు, బుజ్జమ్మ సాగర్ని పిలు అని అంటాడు. ఇక వేదవతి, ఒరేయ్ సాగర్ మీ నాన్న పిలుస్తున్నాడు రారా అని చెప్పగానే ఇక సాగర్ కూడా అక్కడికి వస్తాడు. అప్పుడు రామరాజు, ఒరేయ్ సాగర్ ఈ లెక్కలు చూడరా, రేపు ఉదయాన్నే రైస్ మిల్లుకు వెళ్ళాలి, కొన్ని ఆర్డర్లు ఉన్నాయి, వెంటనే రైస్ లోడ్లు పంపించాలి అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న సాగర్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా ముఖ్యమైన విషయం, తర్వాత మాట్లాడుకుందాం, ముందు పని చూడు అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, లేదు నాన్న నీతో మాట్లాడాలి అనగానే అప్పుడు రామరాజు, ఏంటో చెప్పరా తొందరగా అని రామరాజు అనగానే ఇక సాగర్, చూడు నాన్న, రేపటి నుండి నేను రైస్ మిల్లుకి రాను, రైస్ మిల్లులో పని చెయ్యను, నేను వేరే జాబ్ వెతుక్కుంటాను, లేకపోతే చదువుకొని నేను వేరే ఉద్యోగం చెయ్యాలనుకుంటున్నాను అని సాగర్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి, చందు, శ్రీవల్లి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇదంతా ఆ ధీరజ్ వాని వల్లే కదా, వాడు కూడా నేను చెప్పిన మాట వినక వాడి కాళ్ళ మీద వాడి నిలబడాలని బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నాడు, అందుకని వాడి మాటలాగే నువ్వు కూడా నన్ను ఎదిరిస్తున్నావా అని రామరాజు అనేసరికి అప్పుడు సాగర్, అవునానా నేను రైస్ మిల్లులో ఉద్యోగం చేస్తే నాకు నచ్చడం లేదు, నా ఫ్రెండ్స్ అంతా కూడా నువ్వు చదువుకొని అలా ఒక కూలి మనిషిలా పని చేయడమేంట్రా, ఏదో ఒక ఉద్యోగం చేసుకోక అని మా ఫ్రెండ్స్ చెప్తున్నారు నాన్న, అందుకే నేను మాత్రం రేపటి నుండి రైస్ మిల్లుకు రాను అని సాగర్ చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే సాగర్ చెంప పగలగొడతాడు. ఏం మాట్లాడుతున్నావురా, నన్ను ఎదిరిస్తున్నావా, నువ్వు కూడా చిన్నోడిలాగే తయారయ్యావా, చూడు రైస్ మిల్ అంటే ఆషామాషి అనుకుంటున్నావురా, నేను అది ఒక సంస్థలాగా భావిస్తున్నాను, చూర్రా అది మనకు అన్నం పెట్టిన దేవాలయం, దాంట్లో పని చేయనంటావేంట్రా అని సాగర్ అనగానే ఇక శ్రీవల్లి ఆ మాటలు విని, చూసారా మావయ్య, సాగర్ ధీరజ్ మీరంటే మీ మాట అంటే గౌరవం లేకుండా ఎలా మాట్లాడుతున్నారో, అయినా సాగర్ నువ్వేంటి ధీరజ్లాగా పెద్దంతరం చిన్నంతరం లేకుండా మామయ్యని ఎదిరిస్తున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడక్క, నీకు ఇది అనవసరమైన విషయం, మా విషయాల్లో తలదూర్చకు. మామయ్య అడుగుతున్నాడు, సాగర్ సమాధానం చెప్తున్నాడు, నువ్వెందుకక్క మా విషయంలో కలగజేసుకుంటున్నావు అని చెప్పి నర్మదా అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా ఇప్పుడు శ్రీవల్లి ఏం తప్పు చేసిందని తన మీద అంతలా అరుస్తున్నావు? చూడు, శ్రీవల్లి ఈ ఇంటి పెద్ద కోడలు, ఈ ఇంటి పెద్ద కోడలుగా తనకు కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. తన గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య, మీరు శ్రీవల్లి అక్క ముందు మమ్మల్ని చిన్నతనం చేసి మాట్లాడుతున్నారు. మేమన్నా మేము మా మాటలన్నా గౌరవం లేకుండా శ్రీవల్లి ప్రతి క్షణం మమ్మల్ని ఒక శత్రువులాగే చూస్తుంది అని చెప్పి ఇక నర్మద అంటుంది. అప్పుడు సాగర్, చూడు నాన్న, ఏది ఏమైనా సరే నేను మాత్రం ఈ రైస్ మిల్లో పనిచేయను, నేను వేరే జాబ్ వెతుక్కుంటాను అని చెప్పి సాగర్ ఖచ్చితంగా చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే సాగర్ కాలర్ పట్టుకొని చెంప పగలగొడతాడు. అది చూసిన వేదవతి, నర్మద అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక నర్మద, ఏంటి మామయ్య ప్రతిసారి ఇలాగే చేస్తున్నారు? సాగర్ ఆ ధీరజ్ ఆ రోజు మిల్లులో పని చేయనప్పుడు అతన్ని కూడా ఇలాగే కొట్టారు, ఇప్పుడు సాగర్ని కూడా ఇలాగే కొడుతున్నారు. అంటే పెళ్ళైనాక కూడా పిల్లల్ని కొట్టడం గౌరవ మామయ్య అని నర్మద అనగానే ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటమ్మా, అయినా నిన్ను ప్రేమని నా కొడుకులు ఇద్దరు పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఈ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఎన్నడూ నాకు ఎదురు చెప్పని నా ఇద్దరు కొడుకులు ఈరోజు నాకు ఎదురు తిరుగుతున్నారు. అదంతా మీ ఇద్దరి వల్లే కదా. అయినా మీరు ఇంట్లో గొడవలు పెట్టడం మంచిది కాదు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు సాగర్ మాత్రం, లేదు నాన్న, నర్మద ఏ గొడవలు పెట్టడం లేదు, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది, తన తల్లిదండ్రులను కాదనుకొని నా దగ్గరికి వచ్చింది, నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న నర్మద గురించి మీరు అలా తప్పుగా మాట్లాడడం మంచిది కాదు. చూడు నాన్న, నీకు ఇష్టం లేకపోతే నేను నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం, అంతేగాని నర్మద గురించి దీప్ ప్రేమ గురించి పదే పదే మీరు తప్పుగా మాట్లాడొద్దు అని చెప్పి ఇక సాగర్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు, చూర్రా, నేనంటే నా మాట అంటే గౌరవం లేని నువ్వు నా ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు సాగర్ నర్మద పద నర్మద వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరు కూడా తన బ్యాగులు సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఒరే సాగర్ ఏంట్రా, ఏదో నాన్న కోపంలో ఒక మాట అన్నంత మాత్రాన నువ్వు నర్మదా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంట్రా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు సాగర్, లేదమ్మా, నర్మదా గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇప్పుడు తన భర్తగా నాకు ఏ అర్హత లేదు, అందుకే నేను రైస్ మిల్లులో జాబ్ మానేసి వేరే జాబ్ ఎత్తుక్కోవాలని చూస్తున్నాను. నా భర్త ఇలా పని చేస్తాడని నర్మద కూడా చాలా గౌరవంగా చెప్పుకునేలా చేయాలని నేను ఆలోచించాను, కానీ నాన్న అర్థం చేసుకోక ఇలా మా దగ్గర మాట్లాడుతున్నాడు అని చెప్పి సాగర్ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఎలాగో నర్మదా సాగర్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఇక మిగిలింది ప్రేమ ధీరజే. వీళ్ళని కూడా ఏదో విధంగా ఇంట్లో నుంచి పంపించేస్తే ఈ ఇల్లు ఆస్తి అంతా నా సొంతమైపోతుంది. నేను చెప్పినట్టు అత్తయ్య మామయ్య వినేలా చేసుకుంటాను. ఈ ఆస్తిని నా సొంతం చేసుకొని బావని తీసుకొని మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి, ఏంటండి సాగర్ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే అలా చూస్తారేంటండి, ఆపండి, నడిపోని వద్దని చెప్పండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేనంటే నా మాట అంటే గౌరవం లేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, వెళ్ళిపోని, బయటికి వెళ్ళితే కష్టమంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పి ఇక రామరాజు ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడు చందు, ఒరేయ్ ఏంట్రా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంట్రా, ఏదో నాన్న కోపంలో అన్నాడు, అంత మాత్రాన నువ్వు వెళ్ళిపోవడం మంచిది కాదురా సాగర్, వద్దురా అని చెప్పి ఇక చందు ధీరజ్ అందరూ బ్రతిమిలాడుతూ ఉంటారు. అప్పుడు సాగర్, లేదన్నయ్య, నాన్నకు మన మీద ప్రేమ లేదు, అందుకే ప్రతి క్షణం మనల్ని అందరి ముందు అవమానిస్తున్నాడు, బాధ పెడుతున్నాడు. ఆ బాధ భరించలేకనే నేను నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. ఇక ఎక్కడికి వెళ్ళాలో తెలియక సాగర్ నర్మద అనుకుంటూ ఉండగా ఇంతలో నర్మద తన ఫోన్ తీసి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. నర్మద నుండి ఫోన్ రావడంతో తన ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పవే నర్మద అనగానే అప్పుడు నర్మద జరిగిన విషయం మొత్తం కూడా తన ఫ్రెండ్తో చెప్తుంది. అదే విన్న తన ఫ్రెండ్, చూడు నర్మద, అదేంటి నేను నీ ఫ్రెండ్ నుండాగా నువ్వెందుకే అంతలా బాధపడుతున్నావు, చూడు ఎక్కడ ఉండాలో నేను చూసుకుంటాను, వెంటనే మా ఇంటికి వచ్చేయండి అని నర్మదా ఫ్రెండ్ చెప్పడంతో ఇక సాగర్ నర్మదా ఇద్దరూ కూడా తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి నర్మదా ఫ్రెండ్, చూడవే ఇక్కడే మాకు తెలిసిన ఒక అతని దగ్గర రూమ్ కిరాయి తీసుకొని నువ్వు సాగర్ అందులోనే ఉండండి. సాగర్ ఏ జాబు చేయాలనుకుంటున్నాడో ఆ జాబు వచ్చేంత వరకు రెంట్ విషయం నేను చూసుకుంటాను, మీరేం బాధపడకండి అని చెప్పి ఇక నర్మదా ఫ్రెండ్ సాగర్ వాళ్ళకి రూమ్ ఇప్పిస్తుంది.
ఇక నెక్స్ట్ డే రామరాజు రైస్ మిల్లుకు వెళ్తాడు. ఇక అందులో పని చేస్తూ ఉండగా ఇంతలోనే కొంతమంది రామరాజు గారు ఇందులో వర్క్ చేయడానికి చాలా కష్టంగా ఉంది, లోడ్ ఎక్కడ వెళ్ళాలో ఎటు తీసుకువెళ్ళాలో ఆ లెక్కలన్నీ సాగర్ సారే రాసుకునేవారు, అతను రావడం లేదు, ఇప్పుడు ఎవరు రాస్తారు, మీరు ఇక్కడ క్యాష్ కౌంటర్ కాడ కూర్చొని లెక్కలు చేస్తున్నారు, కానీ అవన్నీ సప్లై చేయాలంటే ఇబ్బంది అవుతుంది రామరాజు గారు అని చెప్పడంతో ఇక రామరాజు చాలా ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే రైస్ మిల్లులో పని అంటే ఆషామాషీ కాదు. సాగర్ని నేను రైస్ మిల్లులో పనిచేస్తున్నావు ఏం చేస్తున్నావురా అని ఇబ్బంది పెట్టాను, కానీ ఆ పని విలువేంటో ఇప్పుడు తెలుస్తుంది. అయినా ఇప్పుడు ఈ రైస్ మిల్లుకి సాగర్ రావడం లేదు, ధీరజ్ రావడం లేదు, మిగిలింది చందు. చందునే నేను ఈ రైస్ మిల్లుకు తీసుకువచ్చి కంపెనీ బాధ్యతలన్నీ చందుకి అప్పజెప్తాను అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. ఇక రామరాజు ఇంటికి వెళ్తాడు. హాల్లో కూర్చొని బుజ్జమ్మ పెద్దోడు ఇంటికి వచ్చాడా అనగానే అప్పుడు వేదవతి వచ్చాడండి అని చెప్తుంది. ఇక వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు అనేసరికి ఇక వేదవతి ఒరే పెద్దోడా మీ నాన్న పిలుస్తున్నాడు, ఇక రారా నీతో ఏదో మాట్లాడాలంట అని బుజ్జమ్మ అనేసరికి ఇక చందు అక్కడికి వచ్చి ఏంటి నాన్న ఏం మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు రామరాజు చూర్రా ధీరజ్ సాగర్ ఇద్దరూ కూడా నా మాట అంటే గౌరవం లేకుండా రైస్ మిల్లులో పనిచేయనని ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, కానీ నువ్వైనా నేను చెప్పింది నడుచుకుంటావా అని రామరాజు అనగానే అప్పుడు చందు చెప్పు నాన్న నువ్వు ఏది చెప్పినా నేను చేస్తాను అని చందు అంటాడు. అప్పుడు రామరాజు చూర్రా పెద్దోడా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు, వాళ్ళ గురించి మనకు అవసరం లేదు, మనం పట్టించుకోవద్దు, నువ్వు రైస్ మిల్లులో పని చూసుకో, నువ్వు చేసే జాబ్ మానేయ్ అని రామరాజు చెప్పడంతో ఆ మాటలు విన్న చందు శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక శ్రీవల్లి ఇదేంటి మా ఆయనకి జాబ్ చేస్తే నెలకు 50,000 వస్తున్నాయి, మరి మామయ్య ఏంటి ఆ జాబ్ మానేసి రైస్ మిల్లులో పని చూసుకోమంటున్నాడు, నా భర్త ఒక కూలీగా రైస్ మిల్లులో పని చెయ్యాలా అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ అదేంటి మామయ్య ఇప్పుడు ఆయనకి నెలకి 50,000 రూపాయలు వస్తున్నాయి, ఇల్లు గడవడానికి ఆ డబ్బు ఎంతో సహాయంగా ఉంటుంది, అలాంటి ఉద్యోగాన్ని మానేయమంటారేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు అమ్మ శ్రీవల్లి ధీరజ్ ప్రేమ నర్మదా సాగర్ వాళ్ళు నలుగురు నా మాట అంటే వినడం లేదు, నువ్వు కూడా చందుని రైస్ మిల్లులో పని చేయొద్దని చెప్తావా, అంటే నా మాటకి నువ్వు కూడా గౌరవం ఇవ్వట్లేదా అని చెప్పి రామరాజు అనగానే ఇక శ్రీవల్లి అది కాదు మావయ్య మీ ఇష్టం అని చెప్పి ఇక శ్రీవల్లి అంటుంది. కానీ మనసులో ఇప్పుడు నా భర్త వాళ్ళు వెళ్ళిపోయినాక ఆ రైస్ మిల్లులో ఒక కూలీలా పని చేయాలి. ఇక రోజంతా అక్కడే ఉండి పని చేస్తూ ఉండాలి. మామయ్యకి ఎప్పుడు కోపం వచ్చినా సాగర్ ధీరజ్ని తిడుతూ ఉండేవాడు. ఒకవేళ అలాగే ఈయనని కూడా ఏదైనా తిడితే నేను తట్టుకోలేను ఎలా అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో నుంచి సాగర్ నర్మద వెళ్ళిపోవడంతో వేదవతికి మాత్రం ఏమీ అర్థం కాదు. ఇక తన మనసులో, ఏ అమ్మాయి నువ్వేంటే మీ మామయ్యకి ఎదురు చెప్పి నన్ను నాతో ప్రేమగా ఉండి నన్ను వదిలి వెళ్ళిపోయావేంటే అని వేదవతి బాధపడుతూ దిగులు చెందుతూ ఉంటుంది. ఇక 2 రోజుల నుంచి అన్నం తినకుండా వేదవతి అలాగే పడుకోవడంతో ఇక వేదవతికి బాగా జ్వరంగా ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి వేదవతి దగ్గరికి వెళ్ళి, ఏంటత్తయ్య టిఫిన్ చేయరా పదండి అనగానే అప్పుడు వేదవతి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా పడుకుంటుంది. అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి అత్తయ్య పిలిచినా పలకడం లేదేంటి అని చెప్పి ఇక శ్రీవల్లి నుదుటి మీద చేయి పెట్టి చూసేసరికి వేదవతికి బాగా జ్వరంగా ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే మామయ్య గారు అత్తయ్యకి బాగా జ్వరంగా ఉంది, జ్వరంతో బాధపడుతుంది, పదండి మామయ్య అని చెప్పి శ్రీవల్లి రామరాజును తీసుకొని వేదవతి గదికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చేసరికి వేదవతి మూలుగుతూ జ్వరంతో బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ రాత్రి బాగానే ఉన్నావు కదా, ఇంతలోనే జ్వరం వచ్చిందేంటి అంటే, నర్మదా సాగర్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు దిగులు పడుతున్నావా? చూడు వాళ్ళు నా మాటకి గౌరవం ఇవ్వనప్పుడు నేను వాళ్ళని ఎలా ఆపను బుజ్జమ్మ, నువ్వు కూడా ఇంటి బాధ్యతలు తీసుకునేదానివి, నువ్వు కూడా నా గురించి ఆలోచించకుండా ఇలా ప్రవర్తిస్తున్నావేంటి అని రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, ఒక కొడుకు తల్లిని పట్టించుకోకుండా అలాగే వెళ్ళిపోతే ఇంట్లో నుంచి ఏ తల్లికైనా కన్న కొడుకు అంటే ప్రాణం కదండి, అప్పుడు బాధగా ఉండదా అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నా కొడుకులు నన్ను ఎదిరించి బయటికి వెళ్ళారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కష్టపడి జీవితం అంటే ఏంటో తెలుసుకుంటారు, వాళ్ళ గురించి నువ్వేమీ బాధపడకు, వాళ్ళు ఎలాగో బ్రతికేస్తారు, ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళ గురించి దిగులెందుకు అని చెప్పి ఇక రామరాజు వేదవతితో అంటూ ఉంటాడు. ఇంట్లో నుండి వెళ్ళిపోయినందుకు శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విషయం వెంటనే అమ్మతో చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ చాలా సంతోషంగా ఉంది ఈరోజు నాకు అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు భాగ్యం, ఏం జరిగిందమ్మి చెప్పు నాకు కూడా తొందరగా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఆ సాగర్ నర్మద ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారే, ఇక మిగిలింది ప్రేమ, ధీరజ్. వాళ్ళని కూడా ఏదో విధంగా నేను ఇంట్లో నుంచి పంపించేస్తాను, అప్పుడు ఈ ఇల్లు నా సొంతమైపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతుంది. చూడమ్మి, నువ్విలా సంతోషపడినట్టు వాళ్ళకి తెలియనివ్వకు. వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతున్నట్టు అందరి ముందు నాటకమాడు. చూడు, వాళ్ళతో సంతోషంగా ఉంటూనే వాళ్ళ వెనకాల గోతులు తవ్వు. అలా అయితేనే నిన్ను నమ్ముతారు, లేకపోతే నిన్ను నిజస్వరూపం తెలుసుకొని మెడపట్టుకొని బయటికి గెంటేస్తారు అని భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి, నర్మదా, ఇన్ని రోజులు నువ్వు ప్రేమ ఒకటిగా ఉండి నన్ను ఎంతో ఏడిపించారు. హనీమూన్కి వెళ్దామనుకున్న మా ప్లాన్ని మీరు అడ్డుకొని వెళ్లకుండా చేశారు. ఇక నువ్వు ఈ ఇంట్లో నుండే శాశ్వతంగా నువ్వు నీ భర్త బయటికి వెళ్ళారు. నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. చూడు, నీలాగే ఇక ప్రేమని కూడా బయటికి పంపిస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి తన మనసులో అనుకుంటూ ఇక వెంటనే గదిలోకి వెళ్తుంది. ఇక చందు మాత్రం సాగర్ నర్మద గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి ఈయన వాళ్ళు వెళ్ళిపోయినందుకు బాధపడుతున్నాడు, వాళ్ళ గురించే ఆలోచిస్తూ మళ్ళీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చినా తీసుకొస్తారు, అసలు వాళ్ళని వీళ్ళ మనసులోకే రానివ్వకుండా చెయ్యాలి, వాళ్ళని మరిపించెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి, ఏంటి బా అలా ఉన్నావేంటి, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, సాగర్ నర్మద వెళ్ళిపోయినందుక? చూడు బా, నాకు కూడా చాలా బాధగా ఉంది బా అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతున్నట్టు చందు ముందు నాటకమాడుతూ ఉంటుంది. ఈ విధంగా నర్మద ఇచ్చిన మాట కోసం రైస్ మిల్లులో పని చేయడం ఇష్టం లేదని రామరాజుకి వార్నింగ్ ఇచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన సాగర్ నర్మద షాక్లో వేదవతి రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.